శుభప్రదంగా ప్రారంభమవుతుందని మాత్రం అనుకోలేదు.
గడుసు వాళ్లే చెప్పా చేయకుండా గుళ్ళో పెళ్లి చేసుకొచ్చేశారన్నమాట. మా ఆయన వరుస అంతే. తిరణాలు చూపిస్తానని మంగళగిరికి తీసుకువెళ్లి పానకాల స్వామి గుళ్ళో తాళిబొట్టు కట్టేశారు.
మంచి పని చేశారు మామయ్య గారు.
రాఘవ, మీ పెద్దవాళ్ళుంటే మీ మొదటి రాత్రి వైభవంగా జరిపించేవాళ్ళు.
అత్తయ్య గారు.
ఏదో నా వల్ల నేనంత వరకు చేశాను. రాఘవ, అవిగో వేడి పాలు. వేడి గొంతు దిగితే ఒళ్ళు వేడెక్కుతుందంటారు.
అక్కర్లేదు అత్తయ్య గారు, ఆల్రెడీ వేడెక్కాము.
అబ్బా అమ్మాయి, మల్లెపూలు మత్తు తలకెక్కితే మనసు చల్లగా ఉంటుంది. నా మొదటి రాత్రి.
మరీ అంతగా చెప్పకండి అత్తయ్య గారు, సిగ్గు ముంచుకొస్తా.
అలాగే అలాగే అమ్మాయి, జాగ్రత్త. అదే అలాగే అలాగే, వస్తాను.
నేను చూసుకుంటాను అత్తయ్య.
అమ్మాయి
అత్తయ్య గారు.
చూడు బాబు.
ఏటో ఒళ్ళంతా ఒకటే చెమటలు, ఎందుకో తెలియటం లేదు. పండు తీసుకుంటారా? పోని పాలు? మీకు సిగ్గేస్తుందా?
మీకు కాదు, నీకు.
నీకు సిగ్గేస్తుందా అండి? I'm sorry అండి అనకూడదు, ఏంటో సారీ, ఒకటే కన్ఫ్యూషన్, అంతా మెస్గా ఉంది. ఎందుకో ఏం చేయలేదు అవసరం లేదు. I'm sorry, ఒకటే చెమటలు, ఎందుకో చెమటలు తెలియలేదు. మీరు పాటలు వింటారా? రేడియో ఆన్ చేయమంటారా? నాకు కూడా పాటలు అంటే చాలా ఇష్టం, స్పెషల్లీ లతా మంగేష్కర్ పాటలు అంటే చాలా ఇష్టం.
చక్కనైన చిన్న కుటుంబమే చింతలేని కుటుంబం. పద్ధతులు తెలుసుకున్నటకు కుటుంబ సంక్షేమ కేంద్రములలోనో గ్రామ ఆరోగ్య కేంద్రములలోనో సంప్రదించండి.
ఆగవయ్యా స్వామి, ఇంకా కుటుంబం ప్రారంభం కాలేదు, అప్పుడే నియంత్రణ నియంత్రణ చెమటలు వచ్చేస్తుంటే.
రంగా, ఓ రంగం, ఏం చూస్తున్నా?
అబ్బే ఏం లేదు, పదండి చెప్తాను.
మరి.